కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ మల్లాది రామకృష్ణశాస్త్రి గారు రాసిన అవునవును. గోపన్నకు ఏ విచారమూ లేదు. పెళ్ళం మాత్రం పుట్టెడు దుఃఖంతో ఉంటుంది. ఎప్పుడు చూసినా తుమదుమలాడుతూ అన్నా ఉంటుంది. అక్షులు పక్షులు హడలేటట్టు తన్ను కనిపెంచి పెద్దవాణ్ణి చేసి పీడ వదుల్చుకున్నట్టు చివరికి ఈ నిర్భాగ్యుడికి అంటగట్టిపోయిన తల్లిదండ్రులను కడుపును ఒక్క కాయన్నా కాయించకుండా కచ్చపట్టినట్టు ఆ రవ్వంత వరము ఇవ్వడానికి మొగమొగాలు చూసుకుంటున్న దేవాది దేవుళ్లను, వాళ్లకు పితృ పితామహాదులంటూ ఉండేవాళ్లను తిట్టి దుమ్మెత్తిపోస్తూ ఉంటుంది. అలా ఎప్పుడూ నోరు మూతపడకుండా ఆడిపోసుకుంటూ ఉంటుందంటే ఆ ఇల్లాలి లోపం ఏమాత్రమూ లేదు. గోపన్న ఏదీ పట్టించుకోడు. బెల్లం కొట్టిన రాయల్లే మిన్ను విరిగి మీద పడుతున్నా తన్ను కానట్టు నిశ్చింతగా ఉంటాడు. ఇంట్లో ఆ పూటకి వండి వార్చేందుకు ఉప్పు పప్పు నిండుకున్నాయన్న విచారమూ లేదు. ఇంటి ఇల్లాలికి మెడలో పసుపు కొమ్ము తప్ప చిన్న ఎత్తు పుస్తెన్నా లేకపోయనే అన్న విచారమూ లేదు. అంతా రాముడి కరుణ, అన్నిటికీ ఆ దయాసింధువే ఉన్నాడు. ఇలా శ్రీరంగనీతులు చెబుతూ ఉంటే తనకన్నా 1000 రెట్లు దరిద్రంలో మునిగి తేలి తరించిన భక్తుల చరిత్రలను నిదర్శనంగా ఏకరువు పెడుతూ ఉంటే ఒళ్ళు మండుకురాదు. ఆయనకు ముదిరిన వేదాంతం ఆడకూతురికి ఎలా అబ్బుతుంది? ఎప్పుడూ చీటికి మాటికి కజ్జా తప్పదు. అది రగిలి రగిలి రోజు విడిచి రోజన్నా పస్తులుండడం తప్పదు. ఇదంతా కూడా రాముడి కరుణే. ఏదన్నా ఒక కారణం కనబడితే ఆ పూటకు పొయ్యిలో పిల్లి లేవకపోయినే అన్న ధ్యాసే పోతుంది. ఇలా కాగా ఏనాటికైనా ఈ రెండు పూటలా భోజనం కోసం అంగలార్చడం, ఉదరం మీద ఉండే ఈ మమత క్రమంగా సన్నగిల్లిపోయి ఇవన్నీ తుచ్చ ఐహిక ప్రమేయములని, రామనామామృతం సేవించితే ఆకలి దప్పులు జన్మజన్మలకు ఉండవని, అందు లవలేశమైనా వంటపడితే అసలు మళ్లీ జన్మంటూ ఉండదని, అందుకు ఆ సుముహూర్తానికి ఇప్పుడు పడుతున్న యాతనలన్నీ దోహదములని, ఇలా తపించగా తపించగా ఆ తరుణం రాక మానదని గోపన్న ఎన్నో విధాలుగా నచ్చ చెప్పాలని యత్నించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. లేకపోగా ఆనాటికానాటికి ఆవిడ హఠం మితిమీరిపోయింది. అందరికి మళ్ళీ తాను ప్రయోజకుడై నలుగురు ఇళ్లాళ్లలో తాను తలెత్తుకుని తిరిగేటట్టు నిర్వాహకం చేయకపోతే ఇహ ఒక్క క్షణం ఈ కాపురం చేయలేనంది. ఏ గంగలోనైనా దూకుతానంది.
అంత అఘాయిత్యం సాగకపోతే అధమం పుట్టింటికైనా పోతానంది. ఆ ఎత్తే ముష్టి నష్టి అక్కడే ఎత్తుకుంటానంది. తను తన శ్రీరామచంద్రమూర్తి కలిసి ఎల్లకాలము ఉట్టి కట్టుకుని ఊరేగమంది. కుచేలోపాఖ్యానం, మహాభక్త విజయం కలిపి చలిమంట వేయమంది. ఇది ఏదో తేలేదాకా పచ్చి గంగ కూడా ముట్టనంది. మాటకు మాట జవాబు చెప్పవలసిన అవసరం లేనే లేదంది. చెప్పినా విననంది. గోపన్న శ్రీరామచంద్రుడి పటానికి నమస్కారం చేసి ఉత్తరీయం వేసుకుని వీధిలోకి వెళ్ళిపోయాడు. ఇది ఆ ఇంట మామూలే. వెళ్ళడం, తిరిగి మళ్ళీ పూజ వేళకు ఇల్లు పట్టడం ఇది మామూలే. అతడు అటు వెళ్ళాడో లేదో ఎవరో పెద్ద మనిషి గోపన్నగారున్నారా అంటూ వచ్చాడు. ఉన్నారా అమ్మా అంటూ ఆ ఇల్లాలిని పలకరించాడు. లేరు అంటూ రుసరుసలాడింది ఆమె. ఎప్పుడొస్తారు? ఏమో. భోజనం వేళకు? ఆ ఇల్లాలు చుర్రుమంటూ లేచింది. లేరంటే పోరాదు, ఎవరయ్యా మీరు? మీకేం బాకీ ఉన్నారా? ఆ పెద్ద మనిషి మృదువుగానే వారి దర్శనార్థం వచ్చానమ్మా అన్నాడు. అదే నేనంటుంటా, నాకు తెలుసు వారి దర్శనానికే అని. ఆయన్ను నన్ను నడిబజారులో పెట్టి వేల వేసినా రాగి డబ్బు రాలదు. ఈ ఇల్లాలేం పైత్యాన పడ్డదా అన్నట్టు విస్తుపోయి ఆ పెద్ద మనిషి, అదేమిటి తల్లి, ఆయన దైవ సమానులమ్మా అని సెలవు పుచ్చుకున్నాడు. ఆయన గడప దిగి దిగడంతోటే పూచిన తంగేడల్లే వంటి నిండా నగలతో వయ్యారి నడకతో నవ్వుకుంటూ కళకళ్లాడుతూ ఇది తప్పకుండా సానే అని తేలిగ్గా అర్థమయ్యే వాలుచూపులతో మాంచి ఏపు మీద ఉన్న ఒక సింగారి అతి చొరవగా లోపలికి వచ్చి అమ్మగారు దండం అంటూ దగ్గరగా కూర్చుంది. ఎవరు నీవు? కొట్టొచ్చినట్టుగా అడిగింది ఆ ఇల్లాలు చూసి చూడటంతోనే కళ్ళు కుట్టి. అయ్యగారున్నారా అమ్మా? ఏ, మా ఆయనతో నీకేం పని? ఉంది ఉంది. ఎత్తింది ఆడపుటక కాదు, సిగ్గులేదు. పట్టపగలు నడిబజారు గుండా నడిచి వచ్చి ఆయనతో పనుందంటావా? ఈ ఇంట్లోకి నిన్నెవరు రమ్మన్నారు? మింగమెతుకులేదు గాని మధ్య మాకు ఇదో తంటసమా? ఇదా భక్తి? కనుక్కుంటానుండు. అపచారమమ్మా, నాకు నీతులు బోధిస్తావుటే నీవెంత, నీ బతుకెంత? అవునమ్మా, నా మనవి ఆలకించండి. ఏమిటా మనవి? ఇదే.
1000 మొహరీలున్న మూట చెంగున తీసి ఆ ఇల్లాలి ముందు ఉంచింది. మీదేనమ్మా, మా ముత్తవ్వ తల్లికి అయ్యగారు ఏదో చల్లని ముక్క ఏనాడో చెవిన వేశారు. అదే స్మరించుకుంటూ సుఖంగా కాలం వెళ్ళబుచ్చుకుంది. చివరికి నాకు చెప్పిపోయిందమ్మా. సరిగ్గా నాటికి ఏడాది నాడు అయ్యగారికి ఈ తృణం సమర్పించి స్వీకరించమని ప్రార్థించానని మనవి చేయమన్నదమ్మా. నేను మనోహరినమ్మా. మీ దర్శనం ఈ రూపేణా చేసుకున్నాను. కానీ అప్పుడప్పుడు అయ్యవారి పాదాలు కళ్ళకద్దుకుంటాను. మొగాను బొట్టు పెట్టి చేత తాంబూలముంచి ముల్లె అందించి సాగిల మొక్కింది ఆవిడ. అదేమిటే నీ ఇల్లు బంగారంగాను నాకు ముక్కుతావెందుకు? నీవు మంచిదానవు గనుక నీ ముత్తవ్వ మాటలు దక్కించావు. మరొకళ్ళైతే అప్పుడు తల ఊపినా ఇంత సొమ్ము చేజారు విడుచుకుంటారా? నీకు పిల్లలెందరూ? ఎన్నడన్నా వచ్చి చూసిపోతూ ఉండు. మనోహరి సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. మరో ఘడియకు గోపన్న వచ్చాడు. వచ్చి రావడంతోనే ఆ ఇల్లాలు గునగునలాడుతూ ఏమండోయ్ అంటూ గంతులేసినట్టుగా కంఠం పెనవేసుకుని గుక్క తిప్పుకోకుండా చెప్పివేసింది. ముల్లే కళ్ళెదుట గలగల్లాడిచ్చింది. రామా అన్నాడు గోపన్న. పుచ్చుకున్నావా అన్నాడు. అదేమిటండి పుచ్చుకోక ఏం చేదా? కాదుటే వెర్రిదానా. ఇహ మీ వేదాంతం చాలించండి, లేవండి భోజనానికి. ఇలా అంటూ ఉండగానే ఇందాకటి పెద్ద మనిషి మళ్ళీ చక్కా వచ్చాడు. గోపన్నకు మొక్కాడు. చూసి చూడడంతోనే ఆ ఇల్లాలు నవ్వు మొగంతో దయచేయండి బాబు అంటూ ప్రత్యుద్యానం చేసి, ఇంతకుముందు ఒకసారి వచ్చి వెళ్ళారండి, వస్తారుండండి అని అందామనుకుంటగానే చక్కా పోయినారు, వారిని కూడా భోజనానికి ఉండమనండి అంటూ లోపలికి పోయింది. ఎవరు బాబు తమరు అంటూ గోపన్న ఎంతో వినయంగా పలకరించాడు. అదాట్న గోపన్న పాదాలను కళ్ళకద్దుకున్నాడు ఆ వచ్చిన పెద్ద మనిషి. అదేమిటి బాబు అంటూ గోపన్న కలవరపడుతూ తప్పుకొని లేవనెత్తాడు. అంతే అయ్యా, ఇందుకోసమే ఇన్నాళ్ళు తప్పించాను, ఇప్పటికి తరించాను. కొన్నేళ్ల క్రితం గోదావరి స్టేషన్లో రాత్రిపూట మీరు నిద్రపోతూ ఉండగా మీరొండిన 3 పచ్చనోట్లు మాయమైనాయి కాదు, తీసింది నేనే. అప్పటికి అదే నా వృత్తి. కానీ ఆ సొమ్ము వచ్చిన వేళా విశేషం ఆనాటి నుంచి నేను పట్టింది బంగారమైంది. అనుకోకుండా ఏ యత్నమూ లేకుండా అన్నీ కలిసి వచ్చినవి వాటంతటవే. నేను మళ్ళీ ఎన్నడూ నీచానికి దిగలేదు. మీ సొమ్మును విడిగా వర్తకంలో తిప్పాను, వృద్ధి అయింది. మనవి చేసుకుందామని వచ్చాను, అనుగ్రహిస్తారా?
గోపన్న ఆశ్చర్యపడలేదు, కనురెప్పైనా కదిలించలేదు. శ్రీరాముడు దయకలిగింది నాయన, ఆ కొంటవాడు ఎప్పుడూ అంతే. ఇల్లాలు లోపలికి వెళ్ళినట్టే వెళ్ళింది కానీ లోగుమ్మంలో నిలబడి ఇదంతా ఆలకించింది. ఏం బాబు, ఏమాత్రం వృద్ధయింది అన్నది. 1,00,000 రూపాయలు దాటుతున్నదమ్మా, ఈ ఏటి లాభాలు ఇంకా కలపలేదు. మా ఉనికి ఎలా తెలిసింది నాయనా అన్నాడు గోపన్న కించపడుతూ. ఆనాడు పైకంతో పాటు రైలు టికెట్టు కూడా ఉంది కదా బాబు, ప్రయాణం ఎక్కడికో తెలిసింది. యథాలాపంగా చూసి మీ పక్కనే జారు విడిచాను. తరువాత కొన్నాళ్లకు ఈ ఊరు వచ్చి జాడలు తీశాను. మీ దర్శనం చేసుకున్నాను. అప్పుడప్పుడు వచ్చి మీ కంటపడకుండా దూరాన్నుంచే మొక్కిపోతూ ఉండేవాణ్ణి. ఈ మాత్రమైనా డబ్బు కూడబెట్టి అప్పుడొచ్చి మీ పాదాల దగ్గర వాల్దామనుకున్నాను. ఈనాటికి అది సిద్ధించింది. ఉన్నంతలో భుజించి ఆ పెద్ద మనిషి సెలవు తీసుకున్నాడు. తనకు అగత్యం లేదు. ఆ సొమ్ము తన ఇల్లాలి పరం చేయవలసిందని గోపన్న అతడలా ప్రాధేయపడుతూ ఉంటే అసలు కాదనలేక ఒప్పుకున్నాడు. ఇవాళ లేచిన వేళ ఎటువంటిదండి అంటూ ఆ ఇల్లాలు కళకళ్లాడింది. చిటిపుటి పనులు ఎన్నో చేయబోయింది. తాము ముందు ముందు ఎలా సుఖపడిపోయేది, ఇన్నాళ్లుగా మనసులోనే కుమిలి హతమారిపోతున్న ముద్దు మురిపంలన్నీ ఎలా తీర్చుకునేది, నోరు నొప్పి లేకుండా ఏకరువు పెట్టింది. అన్నీ విని గోపన్న, ఇంతటితోనైనా కడుపు నిండినట్టేనా అని నవ్వుతూ సౌమ్యంగా అడిగాడు. ఆహా, నాకింకే కోరిక లేదు. నేను పట్టిన నోములన్నీ ఫలం లేకుండా పోతాయా? ఎట్లాగే మళ్ళీ ఈనాటికి మన నట్టింట ఉయ్యాలతొట్టి వేసుకుంటే. గోపన్న వంక కొత్త పెళ్లి కూతురు వలె చూసి సిగ్గుపడింది. గోపన్నకు కన్ను తడి అయింది. పూజామందిరం దగ్గరికి వెళ్ళి అర్థమైంది ప్రభు అంటూ నవ్వాడు. వచ్చేశాడు. గోపన్న మళ్ళీ ఇంటికి రానేలేదు. ఎందరిని విచారించినా ఎవ్వరికీ ఆచూకీ తెలియలేదు. ఎన్ని దేశాలు గాలించినా జాడే లేదు. ఏమైపోయినాడో తెలియలేదు. వేసి వేయకుండా ఉన్న ఆ ఇంట్లో ఆ ఇల్లాలు ఒక్కతే ఎప్పుడూ ఆ పూజామందిరం దగ్గరే కూర్చుంటుంది. అర్థమైంది ప్రభు, అనుగ్రహించు అంటూ జపిస్తూ ఉంటుంది. తొలి రోజుల్లో విలవిలా ఏడ్చేది, భయపడేది. ఇప్పుడు ఏ విచారమూ లేదు. అతిశాంతిగా ఉంటుంది. ఎన్నటికైనా అతడు తిరిగి వస్తాడనే నమ్మకంతో ఉంటుంది. ఎప్పుడు వస్తాడో అనే ఆరాటం మాయమైంది. అలా రాముణ్ణి చూస్తూ కూర్చోవడం తప్ప ఆ ఇల్లాలికి మరో కోరికే, మరో ధ్యాసే లేదు. కథ ప్రపంచంలోని శ్రోతలు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు రాసిన అవునవును కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.